బయటికి వెళ్ళాలా? పల్లా రాజేశ్వర రెడ్డి గారు, శాసనమండలి సభ్యులు తాతా మధు గారు నివాళులర్పించారు. రియాజ్ గారు.
భారత కమ్యూనిస్టు పార్టీ యొక్క దేశ ప్రధాన కార్యదర్శిగా రెండు సార్లు పనిచేయడం అంటే మామూలు విషయం కాదు.
దయచేసి దారిలో ఉంది
చాలా మహబూబ్ నగర్లో జన్మించి ఒక తెలంగాణ ప్రాంతం నుంచి వెళ్ళి ఈ దేశ కమ్యూనిస్టు పార్టీకే అత్యంత ఉన్నత పదవిలో ఉండడం అంటే ఇక్కడున్న అందరూ పార్టీలకు కానీ లేకపోతే ఇక్కడ వాళ్ళందరూ కూడా గర్వకారణం అని చెప్పక తప్పదు.
రావాలి, దారిలో రాని. ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు కన్నడ బాబు గారు, కన్నడ పద్మాకర్ గారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు కన్నడ పద్మాకర్ గారు, కన్నడ బాబు గారు
ఈనాడు వారు మొదటి నుండి ఉమ్మడి కమ్యూనిజంకు నాయకునిగా ఎదిగి కమ్యూనిస్టు పార్టీలు అనేకం ఉంటే కూడా వాటి అన్నింటినీ ఏకం చేయాలనే దాంట్లో చాలా దృఢమైన కాంక్షతో ఉండేవారు.
వికారాబాద్ జిల్లా కార్యదర్శి అలాగే విజయలక్ష్మీపతి, కన్నడ జనార్దన్ రెడ్డి,
మేము స్టూడెంట్స్ ఫెడరేషన్లో పనిచేస్తున్నప్పుడు వారితోని మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి.
చంద్రశేఖర్, కన్నడ సుధాకర్ రెడ్డి గారు
వారి యొక్క వారి యొక్క నాయకత్వంతో మేము ఇన్స్పైర్ చెందిన సందర్భాలు ఉన్నాయి. వారు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం సిపిఐ నిర్ణయం తీసుకున్నప్పుడు కీలక పాత్ర పోషించి తెలంగాణ ఉద్యమానికి మద్దతు ఇచ్చి డైరెక్ట్ గా అందులో పార్టిసిపేట్ చేసింది సిపిఐ అంటే సురవరం సుధాకర్ రెడ్డి గారి పాత్ర చాలా కీలకమైనది.
ఆయుషో జాతీయ అధ్యక్షులు ఆయుషో జాతీయ అధ్యక్షులు నరేందర్ రెడ్డి గారు.
కాబట్టి ఇవాళ దరిదాపుగా ఎనిమిది దశాబ్దాలు పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు శ్రామికుల కోసం మొక్కవోని ధైర్యంతో పనిచేసి చివరి కంటా కూడా ఆరోగ్యం బాగాలేకున్నా కూడా ఆక్సిజన్ పెట్టుకొని కూడా ఇవాళ అనేక పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నాడంటే ఆయన యొక్క దృఢ నిర్ణయం ఎటువంటిదో పేద ప్రజలకు అదేవిధంగా శ్రామికులకు మాత్రమే తెలుసు.
ఆయుషో జాతీయ మాజీ జాతీయ అధ్యక్షులు
వారికి భారత రాష్ట్ర సమితి తరఫున నా తరఫున నివాళులు అర్పిస్తూ వారి యొక్క జీవనం అందరికీ స్ఫూర్తిదాయకం అని చెప్పేసి తప్పనిసరిగా మేము తెలియజేస్తున్నాం.
మాజీ ఎమ్మెల్సీ యాదవరెడ్డి గారు, అదేవిధంగా కేవీఎల్ గారు, అఖిల భారత శ్రామిక సంఘీభావ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ యాదవరెడ్డి గారు, కేవీఎల్.
వారందరికీ కూడా మరొకసారి నివాళులు తెలియజేస్తున్నాం.